మతోన్మాదం అంతం, BHARATH TV పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. భారతదేశ వ్యాప్తముగా బీజేపీ మీద, బీజేపీ ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకత ఉన్నది అనడానికి ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్న సంఘటనే. మొత్తానికి రాహుల్ గాంధీ గారి దెబ్బ, కేజ్రీవాల్ గారి యొక్క దెబ్బ బీజేపీ ప్రభుత్వం మీద, బీజేపీ పార్టీ మీద దారుణంగా పడి కోలుకోలేని స్థితిలో బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పార్టీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనరల్ ఎలక్షన్లో ఉంది అనడానికి ఈ వీడియోనే పూర్తి ఆధారం. మొత్తానికి కేజ్రీవాల్ గారు జైలు నుండి తాత్కాలిక బెయిల్ మీద రిలీజ్ అయిన తర్వాత ఢిల్లీలో బీజేపీకి ఘోర అవమానం ఢిల్లీ ప్రజలు చేశారు అంటే, మరలా కేజ్రీవాల్ గారిని, ఆప్ పార్టీని ఢిల్లీలో ముఖ్యమంత్రి స్థానంలోనికి, అధికారంలోనికి తేబోతుంది అనడానికి ఇది ఒక స్పష్టమైన నిరూపణ. అలాగే కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతుంది అనడానికి ఇది ఒక స్పష్టమైన నిరూపణ అనడానికి ఏమాత్రం సందేహం లేదు. ఇంతకీ ఆ వీడియోలో ఉన్న వ్యక్తి ఎవరో కాదు, బీజేపీకి సంబంధించిన మన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు. వీరు ఢిల్లీలో ఒక ట్రైన్లో జర్నీ చేస్తూ ఉన్నారు. ఈ జర్నీ చేసినప్పుడు అక్కడ సీట్లు లేవు, కానీ వారు నిలబడి ఉన్నారు. నిలబడి ఉంటే కనీసం మహిళలైనా పురుషులైనా ఎవరు కూడా ఆమెను గౌరవించి కూర్చోమని అనడం కానీ, కనీసం మాట వరుసకు అనడానికి కూడా ఎవరు ప్రయత్నం చేయాల. పైగా ఆమెని ఎవరో తెలియనట్లు, తెలిసిన వీళ్ళు ప్రజలకి ఏం మేలు చేశారులే అని వారి మీద గౌరవం ఉండా, బీజేపీ మీద, బీజేపీ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతను బట్టి వారిని గౌరవించడం. పైగా ఆమె ఒక కేంద్ర మంత్రి, రెండోది సీనియర్ సిటిజను, మూడు మహిళ. ఈ మూడిట్లో దేనికి కూడా ప్రజలు గౌరవం ఇవ్వకపోవటం ఒక భారతదేశ పౌరుడిగా కొంచెం బాధ ఉండా కానీ, కానీ ఆమె మీద వారికి ఎలాంటి దురుద్దేశము, చెడు అభిప్రాయము, అగౌరవం లేదు. కానీ ఆమె బీజేపీ తరపు నుండి కేంద్ర మంత్రిగా దేశానికి ఉంది కాబట్టి, బీజేపీ దేశాన్ని దోచుకున్న పార్టీ కాబట్టి, బీజేపీ దేశాన్ని విచ్ఛిన్నం చేసిన పార్టీ కాబట్టి, బీజేపీ దేశ సంపదను అంతటిని అదానీలకు, అలాగే అంబానీలకు ప్రధాని గారు దోచిపెట్టిన పార్టీ కాబట్టి, బీజేపీ పేదరికాన్ని పెంచి పోషిస్తున్న పార్టీ కాబట్టి, బీజేపీ నిరుద్యోగుల్ని పెంచి పోషిస్తున్న పార్టీ కాబట్టి, బీజేపీ మతతత్వ కులతత్వ పార్టీలు కాబట్టి, బీజేపీ రాజ్యాంగ వ్యతిరేకమైన పార్టీ కాబట్టి, బీజేపీ హిందువుల ముస్లింలు క్రైస్తవుల మధ్య గొడవలు పెట్టి రిజర్వేషన్లు రద్దు చేసే పార్టీ కాబట్టి, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక దోపిడీ పార్టీ కాబట్టి ప్రజలలో ఆగ్రహ జ్వాలలో రగులుకుంటూ ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జరిగిన ఇప్పటివరకు జరిగిన ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా, ఇండియా కూటానికి అనుకూలంగా ఓట్లు వేసి ఎన్డీఏ కూటాన్ని చిత్తు చిత్తుగా ఓడించడానికి సిద్ధంగా ఉన్నారని మనకు అర్థమవుతుంది. ఒకసారి మనం పూర్తిగా ఈ వీడియోని కూడా చూద్దాం.
Ma'am, I'm a huge fan of yours. Ma'am, I'm a huge fan of yours. Ma'am, I'm a huge fan of yours.